Hi friends, welcome back to my channel joshikgagan YouTube channel. మా అబ్బాయి బర్త్డే అయ్యిందండి, మా చిన్న అబ్బాయిది. చాలా బాగా జరిగింది. అది ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. వీధిలో వాళ్ళని, చిన్నపిల్లల్ని అందరినీ పిలుచుకొని మరీ చక్కగా చేసుకున్నాము. కేక్ కటింగ్ రెడీ అయ్యామండి. కేక్ కటింగ్ చేస్తుంటే మా అబ్బాయి, పెద్ద అబ్బాయి అల్లరి పెడుతున్నాడు. మమ్మీ ఇది వెలిగించని, పెద్ద క్యాండిల్ వెలిగించని అంటున్నాడు. అప్పుడేమో ఈ చిన్న ఈ చిన్న చిన్న క్యాండిల్ వెలిగిస్తాను, తర్వాత పెద్ద క్యాండిల్ వెలిగిస్తానని చెప్తున్నాను. చెప్తుంటే మా పెద్ద చిన్న అబ్బాయి చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ ఎంజాయ్ చేసేలోపు మా పెద్ద అబ్బాయి అది పేల్చుతాననేసి వస్తున్నాడు. చెంకీలు బాంబు పేలుస్తానని అంటున్నాడు. ఈ లోపు చూడండి మళ్ళీ పేలుసరికి మళ్ళీ ఎంత ఆనందపడ్డాడో, చాలా ఎంజాయ్ చేశాడండి. ఎంజాయ్ చేసిన తర్వాత చెంకీలు పడుతున్నాయి పడ్డాయి కదని అవి ఊతుండడానికి వస్తుండే, అలా ఊతున్నాడు. మా చిన్న అబ్బాయి కూడా ఊదేస్తున్నాడు. ఊదేస్తుంటుంటే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ చేసిన తర్వాత కటింగ్ చేద్దాం రా మమ్మీ అంటున్నాడు, కేక్ కట్ చేద్దాం రా. వాళ్ళ డాడీని కూడా కూర్చోండి అని చెప్పాను. ముగ్గురం కలిపి చేయి పట్టుకొని కేక్ కట్ చేయించాము. చాలా ఎంజాయ్ చేశాడు అబ్బాయి. ఎంజాయ్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేయడానికి చేసి ఇస్తున్నాను అబ్బాయికి. వాళ్ళ డాడీకి తినిపించేస్తున్నాడు ముందుగా, నాన్న నువ్వు తినాలిరా అని చెప్పేసి నేను తీసుకొని తినిపిస్తున్నాను. తినిపించిన తర్వాత వాడికి వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. తినిపించిన తర్వాత చూడండి ఎంత వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. అలా అన్నీ కూడా తినిపిస్తున్నాడు. కేక్ కటింగ్ గిఫ్ట్లు ఇచ్చారండి, వీధిలో వాళ్ళు పిలిస్తే గిఫ్ట్లు ఇచ్చారు. ఆంటీలు అందరూ గిఫ్ట్లు ఇచ్చారు. తర్వాత అందరితో బ్లెస్సింగ్స్ తీయించుకున్నాడు. వాళ్ళతో బ్లెస్సింగ్ వచ్చిన వాళ్ళందరితో తీయించుకున్నాడు బ్లెస్సింగ్స్. వచ్చిన వాళ్ళందరూ చాలా మంచిగా బ్లెస్ చేశారు. బ్లెస్ చేసిన తర్వాత ఈవిడ మళ్ళీ బ్లెస్సింగ్ నీ ఫోటోకి రాలేదని మళ్ళీ తీసుకోమన్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసి తర్వాత ఫోటోలకు దిగాము. చూడండి అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫొటోస్ కూడా మీతో అప్లోడ్ చేశాను. Thank you for watching. Subscribe.